నేటి రోజున Shettibalija sevaa Samithi సారథ్యంలో మా ఎగ్జిక్యూటివ్ కమిటీ కూర్చుని చర్చించి ఈ రోజున మేము నన్నయ యూనివర్సిటీ వీసీని ప్రభుత్వం త్వరలో నియమించబోతుంది. ఈ ఈస్ట్ వెస్ట్ ఉమ్మడి జిల్లాల్లోకి ఆ యూనివర్సిటీ పరిధి. ఈ జిల్లాల్లో మూడో వంతు జనాభా ఉన్నారు శెట్టిబలిజ కమ్యూనిటీ. ఆ శెట్టిబలిజ కమ్యూనిటీకి నన్నయ్య వీసీ పదవి ఇవ్వాలని గత యూనివర్సిటీ వచ్చిన కాడి నుంచి కూడా మేము వెళ్ళి ప్రభుత్వాలను రిక్వెస్ట్ చేయటం, అడగటం జరుగుతుంది. కానీ అది ఎప్పుడు కొంతమందికే పరిధి అన్నట్టు కొంతమంది కొన్ని అగ్రవర్ణాల వారు తీసుకుపోవటం జరుగుతుంది ఆ యూనివర్సిటీ వీసీ పదవిని. ఎప్పుడూ మా వాళ్ళు కూడా శెట్టిబలిజలు కూడా అర్హులు ఉన్నారు, ఎప్పుడూ ఉంటున్నారు, ఈ టైంలో కూడా ఉన్నారు. ఈసారి ఇవ్వాలనేసి ప్రత్యేకంగా ఉమ్మడి కార్యాచరణతో వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా కులపరంగా మా కార్యవర్గం Shettibalija sevaa Samithi సారథ్యంలో డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజున ప్రభుత్వ విద్య మీద ఆధారపడ్డ వాళ్ళు ఎక్కువగా పేదవాళ్ళు, అంటే ఎస్సీలు, బీసీలు. బీసీల్లో అగ్రభాగాన ఉన్న, జనాభాలో అగ్రభాగాన ఉన్నటువంటి వాళ్ళు శెట్టిబలిజలు. వాళ్ళకి ఇమ్మనమని మేము డిమాండ్ చేస్తున్నాము. అది ఇస్తే గవర్నమెంట్కి గౌరవం, లేకుంటే ఈ శెట్టిబలిజల ఆగ్రహానికి ప్రభుత్వాలు గురవుతాయనేసి కూడా నేను చెప్తున్నాను. ఎందువలనంటే చదువుకొని అర్హత సాధించిన వాళ్ళు పోటీ పడేటప్పుడు ఎప్పుడూ నిరుత్సాహపరచడం అనేది అన్యాయం అనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదో టైంలో గుర్తించి ఇవ్వాలి కదా అనేసి. నన్నయ యూనివర్సిటీ పెట్టి ఎప్పుడే చా దశాబ్దాలు అవుతున్నది. కానీ మరి ఒక్కసారి కూడా ఇవ్వకపోతే ప్రయత్నించే వాళ్ళు మా కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు నిరుత్సాహపడితే మా కమ్యూనిటీలో మేము బాధపడుతూ ఉంటాం కదా. అందువల్ల మే మా కమ్యూనిటీకి ఈసారి, ఎందుకంటే ఈ శెట్టిబలిజ కమ్యూనిటీ రాజకీయాల్లో ఎటు మొగ్గు చూపితే అంటే ఒకే సైడు ఓటు వేసే ఉన్నటువంటి పద్ధతి శెట్టిబలిజ కమ్యూనిటీకి ఉన్నది. వీళ్ళు తలుచుకున్న ఎప్పుడైనా సరే వీరు ప్రభుత్వాన్ని దించేయాలి అంటే దించగలరు ఓటు ద్వారా. అలాగనే ప్ర ప్రభుత్వంలోకి తీసుకురాగల తీసుకురావాలి అనుకుంటే తీసుకురాగలరు ప్రభుత్వాన్ని, అంటే ఓటు ద్వారా. అంత ఓటు ఉన్నదని చెప్పదలుచుకున్నాం అనమాట. అంత ఓటు ఉన్న వాళ్ళకి గుర్తించకపోతే దాంట్లో ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న వాళ్ళు చాలా నిరాశ నిస్పృహలకు గురయ్యి గురవుతారు. ఆ దాని ప్రభావం ఈ ఈ జాతి మీద ఉంటుంది. ఈ జాతీయులు ఆ ప్రభావంతో వ్యతిరేకంగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఈసారికి ఖచ్చితంగా నన్నయ యూనివర్సిటీ వీసీ పదవిని శెట్టిబలిజలకు ఇవ్వాలని మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాము. Thank you. నా పేరు సానబోయిన రామారావు, వ్యవస్థాపకుడు, Shettibalija sevaa Samithi.
మట్టపర్తి సత్యనారాయణ అండి. Shettibalija sevaa Samithi అధ్యక్షులుగా సర్వీస్ చేస్తున్నాను. వ్యవస్థాపకులు సానబోయిన రామారావు గారు చెప్పినట్టుగా మరి ఈస్టు వెస్ట్ ఉమ్మడి జిల్లాల్లో శెట్టిబలిజలు సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే విద్యావంతులు కూడా ఎక్కువగానే ఉన్నారు. వీసీకి అర్హత కలిగినటువంటి విద్యావంతులు చాలామందే ఉన్నారు. నన్నయ యూనివర్సిటీ ఏర్పడి ఒక దశాబ్దం దాటుతున్నప్పటికీ వీసీగా ఓసీలు చేయడం జరుగుతుంది. ఈసారి అధిక సంఖ్యలో ఉన్నటువంటి బీసీల్లో ఉన్నటువంటి ఈ శెట్టిబలిజ విద్యావంతుల్లో ఒకరికి నన్నయ విశ్వవిద్యాలయం వీసీ పదవి ఇవ్వాలని చెప్పి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. Thank you.